ఎక్కడా చెప్పలేదు కదన్నా.
మీటింగ్ అక్కడ పెట్టుకోవడం అంటే ఆ టైంకి రమ్మనే కదా.
అది ఎట్లా అవుతుంది ఇప్పుడు?
ఆ టైం ఆ టైంలో పెట్టుకోమని దానికి
ఆ ఊర్లోకి రాకూడదు అనేది లేదు కదా.
ఆ విలేజ్లోకి లెవెన్ థర్టీకి రమ్మని, Eleven thirty
అలా లేదన్నా. Meeting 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 timings meeting timing eleven thirty to one thirty అన్న.
అవును అవును అవును. ఆ కండక్ట్
అంతకు ముందు ఊర్లోకి రాకూడదని ఎక్కడ కోర్టు ఆర్డర్ లేదన్నా.
అసలు అసలు విలేజ్లోకి వెళ్ళటానికి ఇది కదా సార్, విలేజ్లోకి వెళ్ళటానికి
విలేజ్ లోకి వెళ్ళకూడదని చెప్పి నాకేం ఎక్కడ రిస్ట్రిక్షన్స్ రాయలేదు. మీరు చూపించండి.
విలేజ్లో విలేజ్లో లెవెన్ థర్టీ నుంచి వన్ థర్టీ వరకు మీటింగ్.
విలేజ్ లోకి లెవెన్ థర్టీకి వెళ్ళాలని ఎక్కడ ఉందన్నా? మీటింగ్ అన్న, మీటింగ్ టైమింగ్ అన్న.
అవును అవును.
అది
అసలు ఆ మీటింగ్ అంటేనే అదే కదా సార్, లోపలికి విలేజ్లోకి మీటింగ్ ముందు వెళ్ళి మాట్లాడుకొని విలేజ్ విలేజ్లోకి వెళ్ళటానికే ఇచ్చిన పర్మిషన్ ఇది.
మీటింగ్ అదే అంటే విలేజ్ లోకి వెళ్ళకూడదని లేదు కదా అక్కడ. మీ మీటింగ్ మీటింగ్ ముందు వెళ్ళకూడదని ఏం లేదు కదా. నా నాకు ఒక రోజు ముందు కూడా వెళ్ళి కూర్చోవచ్చు నేను మీ ఊర్లో. దానికి నాకు అట్లే మధ్య రిస్ట్రిక్షన్స్ ఏముంది?
అట్లాగా అట్లా కాదు సార్, మామూలుగా మీటింగ్ ఇచ్చిన టైం ప్రకారం అంటే ఆ టైంకి ఆ టైంకి
మీటింగ్కి one thirty eleven thirty to one thirty అన్న. గ్రామంలోకి వెళ్ళకూడదు, గుడికి వెళ్ళకూడదు అని నాకు ఎటువంటి రిస్ట్రిక్షన్స్ చెప్పలేదన్న.
దీంట్లో గుడికి అని చెప్పి రాయలేదు కదా సార్,
గుడికి గుడికి వెళ్ళడానికి కూడా కోర్టు పర్మిషన్ తీసుకోవాలా?
మరి రాయలేదు కదా సార్ దాంట్లో.
కాదు కాదు, అంటే గుడికి వెళ్ళడానికి కూడా కోర్టు పర్మిషన్ పెట్టాలా?
అని కాదు సార్, అని కాదు కాదు అని కాదు, దీంట్లో మెన్షన్ చేయాలి కదా
ఇప్పుడు ఇక్కడ మీటింగ్ గురించే నేను పర్మిషన్ తీసుకున్నానన్న, గుడికి వెళ్ళడానికి పర్మిషన్ అడగలేదు.
మీటింగ్ గురించి.
ఒకవేళ మీరు అది చెప్పండి, గుడికి వెళ్ళడానికి కూడా కోర్టు పర్మిషన్ కావాలని చెప్పి చెప్పండి, నేను నెక్స్ట్ టైం అదే తీసుకుంటాను.
నేను అనేది కాదు సార్, దీంట్లో దీంట్లో రాయలేదు కదా సార్.
అది అడిగితే కదా. ఇప్పుడు గుడికి వెళ్ళేది కూడా మీరు మీరు ఇప్పుడు చెప్తున్నారు గుడికి వెళ్ళడానికి గుడికి గుడికి వెళ్ళడానికి కోర్టు పర్మిషన్ లేదని మీరు అంటున్నారు కదా.
దీంట్లో మీరు ప్రతి ప్రతి ప్లేస్లోకి ప్రతి ప్రతి ప్లేస్లోకి వెళ్ళటానికి
గుడికి వెళ్ళడానికి కోర్టు పర్మిషన్ కావాలని చెప్పి మీరు చెప్పండి, డెఫినెట్ గా నేను అదే విధంగా నేను ఇంతకు నెక్స్ట్ టైం గుడికి వెళ్ళడానికి కూడా తీసుకుంటాను.
ప్రతి ప్లేస్లో ప్రతి ప్లేస్లో అవును సార్ అవును సార్ ప్రతి ప్లేస్లోకి వెళ్ళటానికి క్లియర్గా అడిగారు సార్ హైకోర్టు నుంచి. అడిగితే
మీటింగ్ గురించి మాత్రమే హైకోర్టులో అడిగిందన్న, విజిట్స్ గురించి కాదన్న.
సార్ మీటింగ్ గురించి మాత్రం దాన్ని ఎక్కడా కూడా గ్రామంలోకి ఈ టైం వెళ్ళాలని ఎక్కడా లేదు.
ఓన్లీ మీటింగ్ గురించి మీరు మాట్లాడండి కావాలంటే, మీ లీగల్ టీంతో మాట్లాడండి.
ఇప్పుడు
మీరు ఇక్కడ నన్ను రోడ్డు మీద నిలబెట్టి ఇలా ఇబ్బంది
క్లియర్గా మెన్షన్ చేసి సార్.
అది కాదు సార్, మీరు మీరు ముందు మీరు ముందు మీటింగ్ టైమింగ్ ముందు ముందు రావద్దని కదా, ప- పదకొండున్నర నుంచి ఒంటి రాకూడదు.
పెట్టడం కరెక్ట్ కాదన్న. ఇది ఓన్లీ మీటింగ్ రిలేటెడ్ అన్న. ఎక్కడుందన్నా ముందు రాకూడదని ఎక్కడుంది చూపించండి.
ఆ టైం ఆ టైంలోనే
ముందు రాకూడదని
ముందు రాకూడదు అని
విలేజ్ లోకి రమ్మని చెప్పారు
ఎక్కడుంది చూపించండి
లేదు సార్.
ఆ
అన్న.
మీటింగ్ మీటింగ్ టైం ఇచ్చారు ఒకటి.
విలేజ్ లో. అవును,
రెండోది ముందు రాకూడదని లేదు. ముందు వచ్చి గుడి కార్యక్రమాలు చూసుకొని కనీసం మీటింగ్ అటెండ్ అయ్యే అవకాశం అన్ని ఇవ్వాలి కదా మీరు.
అదే దాంట్లో చెప్పలేదు కదండి
అరే అందుకే
దాని మీటింగ్ టైమింగ్ ఇచ్చారు.
ఆటలో.
అంటున్నానన్న, ఇప్పుడు గుడికి వెళ్ళడానికి కూడా కోర్టు పర్మిషన్ కావాలా?
ఇప్పుడు దాంట్లో మెన్షన్ చేయలేదు కదా సార్. దాంట్లో మీరు
మెన్షన్ చేయాలంటే నేను అడగలేదు కదా. గుడికి వెళ్ళడానికి కూడా నాకు పర్మిషన్ ఇవ్వండి అని చెప్పి నేను అడగలేదు కదా.
మీరు అక్కడ చేసే కార్యక్రమాలు ఇ- ఇవ్వాలి కదా సార్ మామూలు.
మీటింగ్ కేవలం మీటింగ్ మీటింగ్ మాత్రమే మీకు అబ్జెక్షన్ అన్నారు.
అంటే అసలు karedu దాంట్లోకి karedu ఇష్యూ ఉంది కాబట్టి ఆ కరేడులో మీరు చేసే యాక్టివిటీస్ దాని గురించి దా- దాన్ని అదే ఏదైనా కానీ ఏదైనా కానీ సార్, ఇప్పుడు ఏ- ఎవరిని కలవాలన్నా కల కలవాలంటే దాంట్లో మెన్షన్ చేసుకోవాలి కదా సార్.
మీటింగ్ ఏం యాక్టివిటీస్ అన్నా? ఏం యాక్టి గుడికి వెళ్ళడం కూడా యాక్టివిటీనేనా? గుడికి వెళ్ళడం కూడా యాక్టివిటీనేనా? ఎంత దారుణమో చెప్పండి అన్న, ఎంత దారుణమన్నా, ఎంత అన్యాయం చెప్పండి. గుడికి వెళ్ళడానికి కూడా కోర్టు పర్మిషన్ లేదని మీరు అడుగుతున్నారు.
అన్యాయమే కదా సార్, దాంట్లో అన్యాయమేం లేదు. ఆ మామూలు మీరు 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 దాంట్లో మెన్షన్ చేసుకోవాలి కదా సార్.
గుడికి వెళ్ళడానికి కోర్టు పర్మిషన్ లేదంటున్నారు. అదే అంటే మీరు మీరు ఇప్పుడు చెప్తున్నారు కదా, మీరు రిటర్న్ గా ఇవ్వండి.
దాంట్లో మీరు ఓన్లీ దీంట్లో దీంట్లో eleven thirty eleven thirty to one thirty eleven thirty Karedu.
ఇంతకు ముందు notice ఇచ్చారు నాకు, ఇక్కడ meeting పెట్టడానికి మీటింగ్ పెట్టడానికి పర్మిషన్ లేదు అని చెప్పి నోటీస్ ఇచ్చారు కాబట్టి నేను కోర్టుకి వెళ్ళాను. ఇప్పుడు మీరు ఇదే రిటర్న్ గా గుడికి వెళ్ళడానికి కోర్టు పర్మిషన్ కావాలని చెప్పి ఇవ్వండి, నేను కోర్టు నుండి తెచ్చుకుంటాను.
నేననేది నేననేది కో- గుడికి వెళ్ళటానికి పర్మిషన్ కాదు సార్.
మరి లేదంటున్నారు కదా మీరు, ఆర్డర్లో ఎందుకు ఉంటుందన్న?
దీంట్లో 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 ఆర్డర్లో లేదు అని అంటున్నాను.
గుడికి వెళ్ళడానికి లేదా ఇంకోటి వెళ్ళడానికి, మనుషులతో మాట్లాడడానికి మనుషులతో మాట్లాడడానికి పర్మిషన్లు అని నేను అడగలేదు కదా.
అవి దీంట్లో ఆర్డర్లో ఇవ్వలేదు కదా, ఆర్డర్లో మెన్షన్ మెన్షన్ చేయలేదు కదా సార్. మరి అంతే కదా, అడగాలి కదా సార్ ఏదైనా అక్కడ.
గుడి గుడికి వెళ్ళడానికి గుడికి వెళ్ళడానికి కోర్టు పర్మిషన్ అడగాలన్నా?
ఆ విలేజ్ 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 అది కాదు సార్, విలేజ్లో ఈ మీరు యాక్టివిటీస్ ఏం చేయాలన్నా కూడా అడగాలి కదా.
ఇది యాక్టివిటీ ఎందుకు? గుడికి నేను దండం పెట్టుకునే హక్కు కూడా నాకు లేదా?
ఆ- అది కాదు సార్, మీరు ఆ- అది కాదు సార్, అది మీరు మీరు నేను అనేది నే- నే- అసలు మీకు మీకు వి- ఆ విలేజ్ విలేజ్లో కూడా ఎందుకు లే- లేదని కదా సార్ చెప్పింది పోయినసారి.
గుడికి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకునే హక్కు కూడా నాకు లేదా? మీరు మీరు అది చెప్పండి అన్న. ఇప్పుడు నేను నేను టెంపుల్కి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకునే హక్కు నాకుందా లేదా చెప్పండి అన్న. విలేజ్ విలేజ్కి లేదు కాబట్టి నేను కోర్టు పర్మిషన్ తెచ్చుకున్నాను.
ఎందుకని ఎందుకు ఎందుకని ఎందుకని సార్ అది అది ఇష్యూ, ఆ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి దాని మీద అడిగాము సార్.
ఇప్పుడు మీరు గుడికి వెళ్ళే హక్కు లేదని చెప్పండి, మళ్ళీ కోర్టు పర్మిషన్ తెచ్చుకుంటాను.
అది దాని గు- దాని గురించి కదా.
గుడిలో నేను ఇష్యూ చేయడానికి కాదన్న, దేవుడికి దండం పెట్టుకునే హక్కు నాకుందా లేదా? దానికి కోర్టు పర్మిషన్ కావాలా?
అదే అదే సార్,
ఎంత అన్యాయం చెప్పండి. మరి ఇంత ప్రశాంతకి ఇప్పుడు మీ వాళ్ళందరూ ఉన్నారు, మీ టీం ఉన్నారు, నాతో పాటు పదిహేను మందికి మించి రాకూడదన్నారు, ఆరు కార్లకు మించి రాకూడదు, అవన్నీ కూడా నేను నేను మీ యాజ్ పర్ ఏదైతే ఆర్డర్స్ ఇచ్చారో దాన్ని నేను ఫాలో అవుతున్నాను.
అదే దా- అదే ఆ దాంట్లో పెట్టారు కదా సార్. రెండు నిమిషాలు.
గుడికి
చైతన్య యువజన
నా వెనకాల రండి అన్న.
చేస్తాను చేస్తాను. అందరికీ దేవుడు ఉన్నాడు. మీ భూములు ఎక్కడికి పోవు, మీ ఊరు ఎక్కడికి పోదు.
కన్న ముందర పోలీసులు వస్తుంటారు స్వామి.
ధైర్యంగా ఉండండి, మీరు ధైర్యంగా ఉండండి. ఏయ్, నువ్వు గమ్మునుండు. ఏం కాదమ్మా, ఏం కాదు,
నీ కాలుకి వచ్చి నీ కాలు బాధాలు చేసావా? నేను ఉన్నావా?
ఏం కాదు,
ఈ నా కొడుకులు మమ్మల్ని ఇట్లా అల్లాడిస్తున్నారన్నా, మేము బతకలేమన్నా,
ఏం కాదమ్మా, నేనున్నానమ్మా.
అన్న కరెంట్ కూడా తీసేస్తున్నారన్న. మా పిల్లలు చదువుకున్న పిల్లలు పసిబిడ్డలు ఇబ్బంది పడిపోతున్నారు.
మా ఉసురు పోసుకుంటున్నారన్నా.
పవర్ కూడా మొన్న నైట్ నైట్ ఎనిమిదిన్నరకు తీసి తెల్లవారుజాము నాలుగు గంటలకు పవర్ ఇచ్చారు. చదువుకున్న పిల్లలు పసిబిడ్డలైంది.
ఆ రోజు అదే మాట చెప్పాను, ఈ రోజు అదే మాట చెప్పాను. నా నా ప్రాణం అట్టేసైనా మీకు అండగా ఉంటాను. మీ ఊరు ఎక్కడికి పోదు, మీ గ్రామము ఎక్కడికి పోదు, ఎక్కడికి పోదమ్మా. ఏమి కాదు, ఏమి కాదు, ఏమి కాదు,
ముందు బాండే, ముందు బాండే.
ఏమి కాదు.
ramachandrayadav గారి నాయకత్వం, ramachandrayadav గారి నాయకత్వం, ramachandrayadav గారి నాయకత్వం, ramachandrayadav గారి నాయకత్వం.
సర్వేభ్య సర్వ సర్వేభ్య దర్శయామి. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో.
అమృతోపహార నారికేళఫల నివేదయామి. తనూనాం ప్రతనాచితకం సహమానమగ్రమగ్రీకం.
లేదు, అందరికీ అమ్మవారు ఉన్నారు, స్వామి ఉన్నారు, మీ గ్రామ దేవతలు ఉన్నారు, మీ చుట్టూ దేవుళ్ళు ఉన్నారమ్మా. వాళ్ళందరూ మీ గ్రామానికి వస్తారు. ఎవడో చేత మీరు ధైర్యంగా ఉండండి.
తమ్ముడు తమ్ముడు సబ్జెక్ట్ ఆపండి అమ్మా. తమ్ముడు సబ్జెక్ట్ ఆపండి. ramachandra yadav గారిని, అన్నగారిని వేదిక మీద రావాల్సిందిగా అవసరం ఏమిటి అనేది మనం ముందుగా తెలుసుకుంటే తమ్ముడు తమ్ముడు అందుకు నిలిపేందుకు తమ్ముడు సబ్జెక్ట్ ఆపండి, తమ్ముడు సబ్జెక్ట్ ఆపండి. ramachandra yadav గారు.
మీ ఊరు ఎక్కడికి పోదమ్మా, ఎక్కడికి పోదమ్మా, ఎక్కడికి పోదు. మీ ఊరు ఎక్కడికి పోదు.
మమ్మల్ని అసలు మీ
ఏ ఇది దీని అంతటికీ సమాధానం చెప్పే రోజు వస్తుంది. దీని అంతటికీ సమాధానము చెప్పే రోజు వస్తుంది.
సరే సార్,
టార్గెట్ చేశారు సార్ మమ్మల్ని అయితే.
మిమ్మల్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే ఇబ్బందులు పెడుతున్నారో వాళ్ళందరూ కూడా దానికి పది రెట్ల సమాధానం చెప్పే రోజు వస్తుంది.
హాస్పిటల్కి వెళ్ళాలన్నా పోనీ లేదు సార్ మమ్మల్ని.
ఈయనైతే పడేశారు సార్, ఈయనైతే ఈయనైతే పడేశారు.
ఇప్పుడా?
ఇంకేం చేస్తాం, ఆయన కోసమే మేము ఆగాం సార్. అసలుకి
ఇక్కడికి వచ్చేసాం చీలల్లోంచి
మా కొడుకుని కూడా పడేస్తారు, ఆ పిల్లోని కూడా కలబడి కొట్టారు సార్. అయినా కానీ అబ్బాయి తప్పించుకొని వచ్చారు సార్.
అమ్మా.
చచ్చిపోతా ఉన్నా చచ్చిపోండి అమ్మా, ఎవరికైంది చచ్చిపోండి మీరు అని అంటున్నారు సార్ వాళ్ళు.
చచ్చిపోయినారని అడుగుతున్నారు.
ఏం సార్ అసలుకి, అసలు ప్రజల కోసం ఉన్నారు, ఎవరి కోసం ఉన్నారు సార్ పోలీసులు అసలుకి?
అసలు మా కష్టాలు మేము చెప్పుకుంటానికి వస్తాం సార్. వాళ్ళు సార్ మమ్మల్ని కట్టడి చేసి మేము పరిగెత్తుకుంటూ వచ్చాం సార్, ఆడదాకా వచ్చాం.
మా బాధలు చెప్పుకోవటానికి మమ్మల్ని రానికుండా ఆపేసారు సార్ ఇక్కడ. మా బాధలు మీతో చెప్పుకోవటానికి మమ్మల్ని
భయంగా ఉంది సార్ అసలు.
అంటే మేము సార్ ప్రజలు చచ్చిపోయినా వాళ్ళకి ఆనందమే సార్ అసలుకి.
రానికుండా ఆపేశారు.
ఆ రకంగా మాట్లాడుతున్నారు వాళ్ళు.
ఏ క్లాస్ అమ్మా ఈరోజు? హాలిడేనా? ఎక్కడ, ఏ school?
High school Karedu.
Karedu high school. ఉండండి, ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండండి.
ఆపేశారు. మా ధైర్యమే మీరన్నా, మీరే మా ధైర్యం.
మీకు ఏమి మీకు ఏ అన్యాయము జరగదు, మీకేమీ జరగదు.
మీకోసమే మేము ఉన్నాం, మీకోసమే, మీరే మీకోసమే మేము ఉన్నాం
మా ధైర్యం
నేనున్నాను, ఈ గ్రామ దేవతలు ఉన్నారు, ఎవ్వరు ఏమి చేయలేరు.
సార్.
మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా నిలబడండి.
సరేనా, మేము ధైర్యంగా ఉంటాము.
రైట్ అమ్మా, రైట్ అమ్మా, జాగ్రత్త అమ్మా. క్లారిటీ వచ్చింది.
పోతే సార్ వాళ్ళు బయట అన్ని బర్రెలకి గొర్రెలకి అంటే అంటే మేము చేసుకోవడం కాదు, అది మా గొర్రెలకి తిరగటానికి బాగా అది కానీ పోయిందంటే ఇంకా అసలు ఆ ఊర్లో ఇంకా జీవాలన్నీ
గొర్రెలు బర్రెలు ఇల్లు తప్పితే ఇంకేమో గొర్రెలు బర్రెలు తిరిగేదానికి
అగ్ర కులస్తులు
పొరుగు ఊరు వాళ్ళు, మా ఊరు వాళ్ళు కూడా కాదు.
ఇప్పుడు పంచాయతీ నుంచి మండలం దాకా అంత వాళ్ళ పెత్తనాలు వాళ్ళు.
ఏరియా పంచాయతీ
వెళ్దాం వెళ్దాం. రైట్ అన్న, రైట్ రైట్ రైట్.
Okay okay okay.